Audio Jungle.
Rajanna Sircilla జిల్లా ఇల్లంతకుంట మండలంలోని వంతడుపుల గ్రామంలో విషాదం. అనాథగా మారిన దళిత బిడ్డ, అమ్మ చితికి నిప్పు పెట్టిన దీపిక, చలించిపోయిన వంతడుపుల గ్రామ ప్రజలు. ఇది వక్రీకరించింది. నాడు తండ్రి నేడు తల్లి మరణంతో అనాథగా మారిన సావనపల్లి దీపిక. వివరాల్లోకి వెళ్తే రాజన్న సిరిసిల్ల జిల్లా ఇల్లంతకుంట మండలం వంతడుపుల గ్రామానికి చెందిన సావనపల్లి చంద్రయ్య ఎల్లవ్వ దంపతులకు ఏకైక కుమార్తె దీపిక. 13 సంవత్సరాల క్రితం దీపిక కడుపులో ఉండగానే తన తండ్రి ఎల్లయ్య అనారోగ్యంతో చనిపోయినాడు. నేడు తల్లి సావనపల్లి ఎల్లవ్వ మరణం అనాథగా మారిన దీపిక. రహీంఖాన్పేట మోడల్ స్కూల్లో 9వ తరగతి చదువుతుంది దీపిక. దీపికను ఆదుకోవడానికి వచ్చిన యువకులు నాడు తండ్రి నేడు తల్లి మృతి అనాథగా మారిన దీపిక పోస్టుకు స్పందన. కూస రవీందర్, సింగిరెడ్డి రాజేందర్, గొడిసెల జితేందర్, చిట్టి రవీందర్ రెడ్డి, నర్ర శ్రీకాంత్ రెడ్డి, ఎర్రోజు రవితేజ, మామిడి మహేందర్, బండారి శ్రీనివాస్, ఎర్రోజు సంతోష్, రాజస్థాన్ హోటల్ బాబు సింగ్.
9th class చదువుతున్నా. మరి ఇప్పుడు ఎక్కడ మోడల్ స్కూలేనా? వీళ్ళ కస్తూర్బా ఇలా జాయిన్ అవుతావా? అన్నాక హాస్టల్ ఉంది కదా, 10th వరకే ఉంటుంది కదా, ఇంటర్ వరకు కదా.
ఏంటి రేపు పోయి
మా మోడల్ స్కూల్ అని తెలుసుకుంటాను. మధుకర్ సార్ మేడంతో మాట్లాడాను నేను, శిరీష మేడంతో. మీ మధుకర్ సారే కదా మీ ప్రిన్సిపాల్?
ఈ సంవత్సరం అయిపోదాకైనా అని ఉంటూ ఉండు ఇట్లా.
నీకు దల్లానేమో ఉంటేనేమో దల్లా ఉండవు, అట్లా మాట్లాడదా?
కస్తూర్బా మళ్ళీ 10th వరకు కదా ఇంటర్ అయిందా?
కస్తూర్బా ఇంటర్ అయింది, ఈ అకాడమిక్ ఇయర్ ఇంటర్ అవుతుంది, అందుకే చెప్తుంది మేడం.
ఈ మోడల్ స్కూల్ అయితే ఇంటర్ దాకా ఉంది.
చేయడం మంచిగా అనిపిస్తుంది ఆడ కదా.
ఆమెకి ఇంట్రెస్ట్ అట్లా
అంటే ఇన్ని రోజులు అక్కడ ఉంది కాబట్టి దోస్తులు వాళ్ళు వీళ్ళు జర అమ్మను మర్చిపోవాలంటే ఒక పాత 2 సంవత్సరాలు ఉంటే జర కదా.
ఉన్నంత ఇళ్ళనే ఉండండి. మోడల్ స్కూల్ ఇక అంతే, మోడల్ స్కూల్లో ఉంటుంది.
ఇక్కడ డెసిషన్ ఏం ఫైనల్ కాదు కానీ ఒకసారి చూద్దాం.
ఇప్పుడు ఈ ఇయర్ అయితే కానీ, ఇప్పుడు ఈ 9వ తరగతి కానీ 9th class అయ్యా ఇది అయిపోయి అయిపోయినాక 10th అయిపోయిన
ఇల్లంతకుంట అయితే ఆల్మోస్ట్ కంఫర్టబుల్ ఉంటుంది కదా.
కస్తూర్బా స్కూల్ అయితే ఏంటంటే మన ఓన్లీ లేడీసే ఉంటారు, ఎవరు ఉండరు, వాళ్ళే ఉంటది.
లేడీసే ఉంటారు.
పోవుడు వచ్చుడు ఇట్లాంటివి ఏమి ఉండదు. అక్కడనే అదే స్కూలు, అదే అన్ని అక్కడే మొత్తం ఇల్లంతకుంటలో ఉంది. ఇప్పుడు మనం ఈ గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది కదా, దాన్ని దాటిన తర్వాత ఉంటుంది.
పేర్ల ఉంటుంది.
మేడం కూడా చెప్పింది అన్నట్టు. దగ్గరకు వస్తారు. ఫోటో తీ మంచిగా,
పట్టుకురా.
కిందికి తీ, కిందికి పెట్టు
తీర్మానం అవసరం లేదు. ఇప్పుడు 3 నెలలు అవుతుంది కట్టక.
దగ్గర.
ఏడున్నా మాట్లాడతాడా? ఎందుకు?
నమస్తే, నేను మీ జితేందర్ గౌడ్, పెద్దలింగాపూర్ గ్రామ సర్పంచ్ని. ఈరోజు వంతడుపుల గ్రామంలో దీపిక అనే అమ్మాయి అనాథ కావడం జరిగింది. దానికి సంబంధించి మా మిత్రుడు సుధగోని శ్రీనాథ్ గౌడు, దాంతోపాటు మా మీడియా మిత్రుడు అనిల్, వీళ్ళిద్దరి చెప్పడం జరిగింది. దానివల్ల మనం ఇక్కడ రావడం, దాంతోపాటు మాకు సంబంధించిన కొంచెం ఎంతో కొంత సాయం చేద్దామని చెప్పి మనం రావడం ముందుకు జరిగింది. వచ్చి మన సహాయం మనం చేస్తున్నాం. దాంతోపాటు ఇంకెవరైనా దాతలు కూడా ఉంటే కొంచెం ముందుకు వచ్చి అమ్మాయికి సహాయం చేసి ఏదైనా ఉంటే చేయగలరని చెప్పి మేము మా రిక్వెస్ట్ చేస్తున్నాం.
వంతడుపుల గ్రామం నుంచి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా, మండల వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా చాలా మంది ఎంతోమంది ఫోన్లు చేసి వాళ్ళ వల్ల సహాయ సహకారాలు అందిస్తున్నారు. గల్ఫ్ నుంచి కూడా చాలా మంది కాల్స్ చేసి వాళ్ళ వాళ్ళ సహాయ సహకారాలు అందించడం కోసం అకౌంట్ డీటెయిల్స్ కూడా అడిగారు. చాలా కృతజ్ఞతలు. ప్రతి ఒక్కరికి కూడా పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఇంకా మానవత్వం ప్రతి మనిషిలో ఉంది అని ఈ సంఘటన ద్వారా ప్రతి ఒక్కరికి తెలియజేసినందుకు మేము మనస్ఫూర్తిగా పాదాభివందనాలను నిజంగా తెలియజేసుకుంటున్నాం. చాలా కృతజ్ఞతలు. ఈ అమ్మాయికి అన్ని విధాలుగా ఇప్పుడే కాదు ముందు ముందు కూడా సపోర్ట్గా ఉంటారని, మోరల్గా కానీ లేకపోతే ఆర్థికంగా కానీ ఇంకా ఎటువంటి ఆమెకు దేనికి గురి కాకుండా, అంటే సాంఘికంగా కానీ ఆమెకు ఎటువంటి ప్రాబ్లం రాకుండా ప్రతి ఒక్కరు మీడియా మిత్రులు కానీ, రాజకీయ నాయకులు కానీ, తర్వాత గ్రామ ప్రజలు కానీ ప్రతి ఒక్కరూ ఆమెకు ఆదరణగా ఉండాలని, ఆదరణగా ఉంటారని ఖచ్చితంగా కోరుకుంటూ thank you. Of India account number 38194526290. ఇది account number.
Phone number
IFSC code SBIN00.
మెల్ల క్లియర్గా చెప్పేసి ఒకసారి.
Audio Jungle.